ఈరోజు మన ద్వారా దేవునికి మహిమ రావాల. ఈరోజు మన ద్వారా దేవునికి అవమానం రాకూడదు. మన ద్వారా దేవునికి మహిమ రావాల. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి ట్రైనింగ్ ఇస్తాడు. ప్రతి ఒక్కటి దేనికైనా తట్టుకునే కెపాసిటీ పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించాడు. మీరు గమనించారా? ఎప్పుడైతే యేసు ప్రభుతోని 12 మంది శిష్యులు నడిచినప్పుడు ఏ అద్భుత కార్యాలు జరిగించలేదు, ఏ కార్యం కూడా జరగలేదు. ప్రార్థన చేశారు శిష్యులు, కానీ కార్యం జరగలే. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, శోధనలో ప్రవేశించకుండా దుష్టుడి నుంచి తప్పించుకోమని. అది ప్రార్థన, ఉపవాస.